Thank you very much YouTube. ముందుగా లక్ష మంది సబ్స్క్రైబర్ల ఫ్యామిలీకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే టూ థౌజండ్ వన్ ఫిబ్రవరి ఫోర్టీన్త్న ప్రారంభమైన మా జర్నీ లక్ష ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై మంది సబ్స్క్రైబర్ల అతిపెద్ద కుటుంబాన్ని సంపాదించి పెట్టింది. వారందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధానంగా దీని మనం ప్రజెంట్ చేయడం ఉద్దేశం ఏంటంటే, ఈరోజు యూట్యూబ్ ద్వారా ఉపాధి పొందవచ్చు అనే అనుమానాలు చాలామందిలో ఉన్నాయి. టైంపాస్ కోసం కాకుండా, ఎంజాయ్మెంట్ కోసం కాకుండా ఉపాధిగా ఎంచుకొని ఫుల్ టైం చేసే వారికి హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్గా యూట్యూబ్ ఉంది. కానీ ఒక ప్రణాళికబద్ధంగా కమిట్మెంట్ తోటి ఎలాగైతే మార్నింగ్ మనం టెన్కి వచ్చి ఈవినింగ్ ఫైవ్ వరకు గవర్నమెంట్ ఒక జాబ్ చేస్తామో, ఎయిట్ అవర్స్ డ్యూటీ చేస్తామో, రెగ్యులర్గా టైం టు టైం మనం ఎలాగైతే ఉద్యోగ బాధ్యతలు చేస్తూ ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తామో అలా డ్యూటీగా యూట్యూబ్ చేస్తే కోట్ల రూపాయల ఇన్కమ్ దీంట్లో ఉంది. ఒక్క పైసా పెట్టుబడి పెట్టకుండా పెట్టుబడి పెట్టకుండా బ్రహ్మాండమైన ఇన్కమ్ దీంట్లో తీసుకోవచ్చు. అయితే సరైన గైడెన్స్ లేక చాలామంది దీన్ని అపోహలు పడుతూ ఉన్నారు. దానికి వారి అపోహలను పటాపంచలు చేస్తూ ప్రతి వారం వారం Ala Andhrapradesh యూట్యూబ్ నుంచి సరళమైన పద్ధతిలో వ్యవహారిక భాషలో అందరికీ అర్థమయ్యే రీతిలో ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా సక్సెస్ కావాలి, ఎలా రెవెన్యూ గెయిన్ చేయాలి అనే విషయాల్ని విపులంగా వివరించడం కోసం అక్టోబర్ ఫోర్త్ డెడ్లైన్గా పెట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Ala Andhrapradesh at Gmail dot కామ్కి మీ రెజ్యూమ్ని అలాగే ఒక పాస్పోర్ట్ ఫోటో పంపించమని చెప్పాము. పద పదహారు మంది వచ్చారు. ఆ పదహారు మందిని రేపు రేపు నెక్స్ట్ వీక్లో అది మన వారం తెలియజేస్తాం. వారితోటే స్టార్ట్ చేస్తాం. ఆ పదహారు మందితోటి స్టార్ట్ చేసి వారికి ఎలా ఉపాధి అవకాశాలు ఉన్నాయి, గతంలో వాళ్ళు ఎలా ఏం చేస్తుండేవాళ్ళు, వారి పరిస్థితులు ఏంటి, యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత మీరు ఎలా చక్క చక్కదిద్దుకోవాలనేది ప్రణాళికబద్ధంగా తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు యూట్యూబ్లో కొన్ని కోట్ల రూపాయలు ఇన్కమ్ తీసుకుంటున్న వ్యక్తులు, అతి సామాన్య వ్యక్తులు చాలామంది ఉన్నారు. వారిని ఉదాహరణలతోటి రేపు చేసే క్లాసుల్లో ఎవరెవరు ఏం చదువుకున్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, యూట్యూబ్లో అంత ఇన్కమ్ ఎలా సంపాదించారో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆదర్శంగా తీసుకొని మనం ముందుకెళ్ళే కార్యక్రమం చేస్తాం. Thank you, thank you very much.